Welcome to TSR current affairs. మీరు చూస్తున్నారు TSR current affairs. నేను మీ తెలుగు టిఎస్ఆర్ని. మిత్రులారా, ఈరోజు తెలుగు భాషా సాహిత్యాలపై ఇతర భాషా సాహిత్యాల ప్రభావం ఏమిటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక భాష ఇతర భాషల నుండి పదాలని స్వీకరించడాన్ని ఆదానం అంటారు. ఆంగ్లంలో బారోవింగ్ అంటారు. అనగా ఇతర భాషా పదాలు తెలుగులోకి దిగుమతి కావడం అని గుర్తుపెట్టుకోండి. ప్రధానం, ఆదాన ప్రధానం అంటాం కదా. ప్రధానం అంటే ఒక భాష ఇతర భాషలకు పదాలను ఇచ్చినట్లయితే దాన్ని ప్రధానం అంటారు. ఈ ప్రధానాన్ని ఆంగ్లంలో లెండింగ్ అంటారు. ఎగుమతి ప్రధానం, దిగుమతి ఆదానం అని గుర్తుపెట్టుకోండి. ఒక భాష నుండి మరొక భాషలోకి పదాలు తీసుకుంటే ఆదానం, ఒక భాష నుండి మరొక భాషకు పదాలను ఇస్తే ప్రధానంగా గుర్తుపెట్టుకోండి. ఈ ఆదానాన్ని ఇంగ్లీష్లో బారోయింగ్ అంటారు. మరి ఈ ప్రధానాన్ని ఇంగ్లీష్లో లెండింగ్ అంటారు అని గుర్తుపెట్టుకోండి. ఆదాన ప్రధాన కారణాలను విశ్లేషించిన భాషావేత్త చార్లెస్ హాకెట్ అని గుర్తుపెట్టుకోండి. ఆదాన ప్రధాన కారణాలను విశ్లేషించిన భాషావేత్త చార్లెస్ హాకెట్. ఆదాన ప్రధాన కారణాలను పేర్కొన్న తెలుగు భాషావేత్త పిఎస్ సుబ్రహ్మణ్యం. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆదాన ప్రధాన కారణాలను విశ్లేషించిన భాషావేత్త అంటే చార్లెస్ హాకెట్. ఆదాన ప్రధాన కారణాలను పేర్కొన్న తెలుగు భాషావేత్త అంటే పిఎస్ సుబ్రహ్మణ్యంగా గుర్తుపెట్టుకోవాలి. ఎఫ్ హాకెట్ ఆదాన ప్రధానాలను రెండు విధములైన కారణాలను పేర్కొన్నాడు. ఒకటి ఆవశ్యకతా పూరణం, రెండు ప్రతిష్టాత్మక పూరణం. అంటే అసలు ఆదాన ప్రధానాలు ఎందుకు జరుగుతాయి అనే విషయాన్ని ఈ హాకెట్టు మరి ప్రధానంగా ఆదాన ప్రధానాలు రెండు విధాలుగా జరుగుతాయని చెప్పాడు. అది ఒకటి ఆవశ్యకతా పూరణం వలన, రెండు ప్రతిష్టాత్మక పూరణం వలన. ఆవశ్యకతా పూరణం కోసం తెలుగులో చేరిన పదాలను మనం ఇప్పుడు చూద్దాం. మరి పోర్చుగీసు పదాలు, ఆవశ్యకతా పూరణం కోసం తెలుగులో చేరిన పోర్చుగీసు పదాలు అల్మారా, బొప్పాయి, బాల్చి, కమీజు, ఇస్త్రీ, మేస్త్రి.
ఆల్పి, బొత్తాము, గిడ్డంగి, గీసు, తువాలు, కమాను, సార్జెంటు, బిస్కత్తు, బాతు, సబ్బు, క్యాబేజీ, టమాటా ఇవన్నీ కూడా ఆవశ్యకతాపూరణం కోసం తెలుగులో చేరినటువంటి పోర్చుగీసు పదాలు. ఇక తరువాత సంస్కృత పదాలు. ఆవశ్యకతాపూరణం కోసం తెలుగులో చేరిన సంస్కృత పదాలు రాజు, న్యాయం, ధర్మం, ఆత్మ, భవనం, బింబము, యముడు మొదలైనవి సంస్కృత పదాలు. రాజు, న్యాయం, ధర్మం, ఆత్మ, భవనం, బింబము, యముడు ఇవన్నీ కూడా సంస్కృత పదాలు, ఆవశ్యకతాపూరణం కోసం చేరినటువంటి సంస్కృత పదాలు. అవి కాకుండానే సంస్కృత పదాలు ఇంకా అనిల, ఆహార, రామ, ఉత్పల, రవళి, గో, తార, జర, వేయి మొదలైనటువంటి సంస్కృత పదాలు తెలుగులో ఉన్నాయి. ఇక పారసిక పదాలు ఆవశ్యకతాపూర్ణం కోసం తెలుగులో చేరినటువంటి పారసిక పదాలు జమీందార్, జాగీర్దార్, దగాకోర్, కూనీకోర్, పేసీకోర్, తంటాకోర్, అపరంజి, రోజు, సర్దారు, వజీరు, ఎకిమీడు, త్రాసు, కుల్ల, జప్తు మొదలైనటువంటివి ఇవి పారసిక పదాలు. ఇంకా ప్రతిష్టాపూర్ణం కోసం తెలుగులో చేరిన ఆంగ్ల పదాలు. ఇంకా ఆంగ్ల పదాలు నేర్చుకుందాం మనం. ప్రతిష్టాపూర్ణం కోసం తెలుగులో చేరినటువంటి ఆంగ్ల పదాలు ఏమున్నాయి ఇంకా అని చూస్తే మనం మరి ఉన్న ఆంగ్ల పదాలు ఏమిటనంటే అవి mummy, daddy, uncle, fan, bus, ticket, hospital, hotel మొదలైనవన్నీ కూడా ప్రతిష్టాపూరణం కోసం తెలుగులో చేరిన ఆంగ్ల పదాలు. ఇంకా బ్లూంఫీల్డ్ తన లాంగ్వేజ్ అన్న గ్రంథంలో 3 రకాల ఆదానాలను పేర్కొన్నాడు. ఎఫ్ఆకెట్ ఏమో 2 రకాల ఆదానాలను పేర్కొన్నాడు, ఆదాన ప్రధానాలను. బ్లూంఫీల్డ్ తన లాంగ్వేజ్ అన్న గ్రంథంలో 3 రకాల ఆదానాలను పేర్కొన్నాడు. అదేమిటంటే సన్నిహిత ఆదానం వలన తెలుగులో చేరిన ఆదానాలు. ఇవి తమిళ పదాలు. ఏమున్నాయి తమిళ పదానాలు? సన్నిహిత ఆదానం వలన తెలుగులో చేరిన ఆదానాలు అని చెప్పాడు బ్లూంఫీల్డ్ తన లాంగ్వేజ్ గ్రంథంలో. మరి ఒకటేమో సన్నిహిత ఆదానం, రెండేమో సాంస్కృతిక ఆదానం, మూడేమో మాండలిక ఆదానం అని పేర్కొన్నాడు.
అంటే బ్లూమ్ఫీల్డ్ తన లాంగ్వేజ్ అన్న గ్రంథం, లాంగ్వేజ్ అనే గ్రంథాన్ని ఎవరు రాశారు అంటే బ్లూమ్ఫీల్డ్. ఈ బ్లూమ్ఫీల్డ్ లాంగ్వేజ్ అన్న గ్రంథంలో మరి 3 రకాల ఆదానాలను పేర్కొన్నాడు. మరి ఎఫ్ హాకెట్ ఏమో 2 రకాల ఆదాన ప్రధానాల కారణాలు 2 రకాలని చెప్పాడు అని గుర్తుపెట్టుకోవాలి మనం. ఇంకా సన్నిహిత ఆదానం వలన తెలుగులో చేరిన తమిళ పదాలు సాపాటు, సాంబారు, వడ మొదలైనవి. ఇక తర్వాత కన్నడ పదాలు బాడుగ, పుంటికూర, బాలేపండు, బాలేపండు అంటే అరటిపండు మొదలైనవి. ఇవన్నీ కూడా సన్నిహిత ఆదానం వల్ల చేరినాయి. ఇక మరాఠీ పదాలు, ఈ మరాఠీ పదాలు కులకర్ణి, చకడాబండి, గెడంచు. ఇవి కాకుండా గత వీడియోలో మనం చెప్పుకున్నాం మరాఠీ పదాలు. అవేమిటంటే ఉదాహరణకి మరి కొన్ని మనం పేర్కోవటం జరిగింది మరాఠీ పదాలని. అవి వచ్చేసరికి కంగారు, ఉగ్రాణం, చాడి, చావడి, బళి, బిడారు, రాము, పాగ, కాగడ, కొరడ, పంచె, కమరు, కిచిడి, గంజాయి, గస్తు, కుందనం, కిరాణా, రావు, పంతులు, తావీజు, గందరగోళం, లోట, పీట, శివాజీ, కుందనం మొదలైనవి మరి చెప్పుకున్నాం. ఇవేమో మరాఠీ పదాలు కులకర్ణి, చకడాబండి, గడంచు సన్నిహితాదానం వలన చేరినవని గుర్తుపెట్టుకోండి. ఇంకా ఒరియా పదాలు, ఆ తర్వాత ఒరియా పదాలు బేపి అంటే కుక్క, పెయ్య, కంబారి, కంబారి అంటే నౌకరి, భుగత యజమాని. ఈ బేపి, పెయ్య, కంబారి, భుగత మొదలైన పదాలు సన్నిహితాదానం వల్ల చేరిన ఒరియా పదాలు. ఇవి కాకుండా ఇంకా ఒడియా పదాలు కొన్ని తెలుగు భాషలో చేరటం జరిగినవి. అవి ఏమిటి అని అంటే బుగత, బోకట్ట, వాటితో పాటు పన్నె, రేఖ, పన్నె, రేఖ అనేవి కూడా ఈ ఒడియా పదాల కింద గుర్తుపెట్టుకోవాలి. బేపి, పెయ్య, కంబారి, బుగత, మరి పన్నె, రేఖ మొదలైనటువంటివి. ఇక ఆ తరువాత సంస్కృతం వల్ల తెలుగులో చేరిన ఆదానాలు, వాటిల్లో మళ్ళీ తమిళ పదాలు.
సంస్కృత ఆదానం వల్ల చేరినటువంటి తమిళ పదాలు. ఇప్పుడు దాకా మనం చెప్పుకున్నది సన్నిహిత ఆదానం వల్ల చేరిన తమిళ, కన్నడ, మరాఠీ, ఒడియా పదాలు చెప్పుకున్నాం. ఇప్పుడు సంస్కృతం వల్ల తెలుగులో చేరిన ఆదానాలు తమిళ పదాలు ఏమిటి అంటే, తమిళ పదాలు తిరు, ఆళ్వారు, పెళ్ళై. తిరు, ఆళ్వారు, పెళ్ళై ఇవి సాంస్కృతికం వల్ల తెలుగులో చేరిన తమిళ పదాలు. మరి సాంస్కృతికం వల్ల కన్నడ పదాలు ఏమిటి అని అంటే హంగు, హోయలు, బేడలు, హాళిగలు, మజ్జిగ అనేవి. ఇక మరాఠీ పదాలు ఏమిటి అని అంటే సాంస్కృతికం వల్ల తెలుగులో చేరిన మరాఠీ పదాలు పీట, లోట, డేరా ఇవి. ఇంకా ఈ ఒరియా పదాలు ఏమిటి సాంస్కృతికం వల్ల చేరినవి అంటే భోగట్ట, పన్నె, రేఖ ఇవి కూడా. ఇక ఉర్దూ పదాలు కలం, కాగితం, కమీజు. కలం, కాగితం, కమీజు. మరి సిర, కుర్చీ అవి తుర్కీ పదాలు. కలం, కాగితం, కమీజు ఉర్దూ పదాలు. ఇవి సాంస్కృతికం వల్ల తెలుగులో చేరినటువంటి ఉర్దూ పదాలు అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నమాట. కలం, కాగితం, కమీజు ఉర్దూ పదాలు, ఇవి సాంస్కృతికం వల్ల చేరినటువంటివి. ఇంకా ఆదాన విక్షేపం అంటే ఏమిటి అంటే భాషలోని పాద సంచిక కొత్త అర్థం కల్పించటాన్ని ఆదాన విక్షేపం అంటారు. గుర్తుపెట్టుకోండి, భాషలోని పాద సంచిక కొత్త అర్థం కల్పించటాన్ని ఆదాన విక్షేపం అంటారు. ఉదాహరణ విద్యుత్తు, ఆకాశవాణి, సూది ఇవన్నీ ఆదాన విక్షేపానికి ఉదాహరణలు. సమీకృత ఆదానం అంటే ఇతర భాషల నుండి వచ్చిన పదాలు అనేక మార్పులు పొందడాన్ని సమీకృత ఆదానం అంటారు. ఉదాహరణ ఆసుపత్రి, డసుకు, గళాసు. అంటే ఆసుపత్రి, డసుకు, గళాసు దేనికి ఉదాహరణ? సమీకృత ఆదానానికి. సమీకృత ఆదానం అంటే ఏమిటి అసలు అంటే ఇతర భాషల నుండి వచ్చిన పదాలు అనేక మార్పులు పొందటాన్ని సమీకృత ఆదానం అంటారు అని గుర్తుపెట్టుకోండి. అనుదిత ఆదానాలు అంటే ఏమిటి? ఒక భాష నుండి మరొక భాషలోకి అనువాదించేటప్పుడు వచ్చేటటువంటి ఆదానాలను అనుదిత ఆదానాలు అంటారు అని గుర్తుపెట్టుకోండి. ఉదాహరణ బ్లాక్ మనీ అంటే నల్ల డబ్బు, అలానే బ్లాక్ మార్కెట్ నల్ల బజారు. ఈ బ్లాక్ మనీ, బ్లాక్ మార్కెట్ ఏటికి ఉదాహరణలు అంటే అనుదిత ఆదానాలకు ఉదాహరణ. మరి ఆసుపత్రి, డసుకు, గళాసు వేటికి ఉదాహరణ అంటే సమీకృత ఆదానానికి. విద్యుత్తు, ఆకాశవాణి, సూది దేనికి ఉదాహరణ అంటే ఆదాన విక్షేపానికి ఉదాహరణగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ వీడియో నచ్చిన ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫార్వర్డ్ చేయండి. ధన్యవాదాలు.